మంగళారతించండి. భక్త మహాశయుల విజ్ఞప్తి, మరికొద్ది క్షణాలలో అత్యంత మహావైభవంగా భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా స్వామివారి మంటపం వద్ద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సాధ్యం త్రివర్త సంయుక్త గ్రహాణ మంగళం శ్రీ మహాదేవతాభ్యో నమః. శ్రీ మహావరసిద్ధి వినాయక స్వామి ప్రత్యక్ష దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి.
ఉన్నాయంటే తెచ్చిరట ఇప్పుడే.
హలో.
చూడు, అటు చూడు, ఫోటో తీస్తున్నట్టు.
బ్రహ్మణస్పత ఆనశృణవన్నో దివిశ్వదసాదనం శ్రీమహాగణాధిపతయే నమో నమః. ఓం సహస్రా కశ్యము సహస్రాశీర్షా వర్షః సహస్రా సహస్రపాహాత్ సభోమిం విశ్వతో భృత్వా అత్యతిష్టాదశ అంగుళం. గరక ముందు పెట్టండి. భక్త మహాశయుల విజ్ఞప్తి, మరికొద్ది క్షణాలలో స్వామివారి అత్యంత మహావైభవంగా భజనా కార్యక్రమం ప్రారంభమవుతుంది. భక్త మహాశయులారా, కావున భక్త మహాశయులు, కమిటీ సభ్యులు ఎక్కడున్నా కానీ స్వామివారి మంటపం వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. హరిణీం సువర్ణజుతా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగా అశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాదో ప్రబోధినీం శ్రియం దేవీముపహ్మయీ శ్రీర్మా దేవి దుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్జాం జలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే సదా పద్మవర్ణాం తామిహోపహ్వయస్యం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఇవన్నీ అవుతుంది. మూషికా వాహనునికి, నందీశ్వరునికి, రామభక్త హనుమానికి, అభయాంజనేయ స్వాముల వారికి, వేదమాత గాయత్రీ దేవికి. కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా, బాల గణేశ, బాల బాల గణేశ మురి బాల గణేశ, బాల గణేశ మురి బాల గణేశ, బాల గణేశ మురి బాల గణేశ. కళ్ళకు గజ్జలు కట్టిన వాడా, నడుముకు నాగలు చుట్టిన వాడా, కళ్ళకు గజ్జలు కట్టిన వాడా, నడుముకు నాగలు చుట్టిన వాడా,
నడుముకు నాగులు చుట్టినవాడా.
బాల గణేశ మురి బాల గణేశ,
బాల గణేశ మురి బాల గణేశ,
సిద్ధి గణేశ మా బుద్ధి గణేశ,
శక్తి గణేశ మా ముక్తి గణేశ.
ఊరు ఊరు తిరిగిన వాడా, నవరాత్రుల పూజల వాడా,
ఊరు ఊరు తిరిగినవాడా
నవరాత్రుల పూజలవాడ. స్వామి గణేశ మా సిద్ధి గణేశ,
స్వామి గణేశ మా శక్తి గణేశ,
స్వామి గణేశ మా బుద్ధి గణేశ,
స్వామి గణేశ మా బుద్ధి గణేశ.
ఊరు ఊరు తిరిగిన వాడ నవరాత్రుల పూజల వాడ,
ఊరు ఊరు తిరిగినవాడా నవరాత్రుల పూజలవాడా,
ఊరు ఊరు తిరిగిన వాడ నవరాత్రుల పూజల వాడ,
ఊరు ఊరు తిరిగినవాడా నవరాత్రుల పూజలవాడా.
స్వామి గణేశ మా శక్తి గణేశ,
బాల గణేశ మా శక్తి గణేశ,
శరణు గణేశ మా బుద్ధి గణేశ,
శరణు గణేశ మా బుద్ధి గణేశ.
ఊరు తిరిగిన వాడ నవరాత్రుల పూజల వాడ,
ఊరు ఊరు తిరిగినవాడా నవరాత్రుల పూజలవాడా,
ఊరు ఊరు తిరిగిన వాడ నవరాత్రుల పూజల వాడ,
ఊరు ఊరు తిరిగినవాడా నవరాత్రుల పూజలవాడా.
స్వామి గణేశ మా బుద్ధి గణేశ,
స్వామి గణేశ మా బుద్ధి గణేశ,
శరణు గణేశ మా స్వామి గణేశ,
శరణు గణేశ మా స్వామి గణేశ.
కళ్ళకు గజ్జలు కట్టినవాడ నవరాత్రుల పూజలవాడ,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా నవరాత్రుల పూజలవాడా,
కళ్ళకు గజ్జలు కట్టినవాడ నవరాత్రుల పూజలవాడ,
కళ్ళకు గజ్జలు కట్టినవాడా నవరాత్రుల పూజలవాడా.
స్వామి గణేశ మా సిద్ధి గణేశ,
స్వామి గణేశ మా శక్తి గణేశ,
శరణు గణేశ మా స్వామి గణేశ,
శరణు గణేశ మా శక్తి గణేశ.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పూజలందు ప్రథమ పూజ నీకు జతుము దేవా. అరే పూజలందు ప్రథమ పూజ నీకు జతుము దేవా.
పూజలందు ప్రథమ పూజ నీకు దేవా.
వినాయక రారా, ఆ వినాయక రావా,
వినాయక రావా.
సంకటములు బాపి మమ్ము కరుణించగరారా.
సంకటమును పాపి మమ్ము కరుణించగరా.
సంకటములు బాపి మమ్ము కాపాడగరారా.
సంకటమును పాపి మమ్ము కరుణించగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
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 పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
విఘ్నములను బాపు దేవ వినాయక రారా.
విఘ్నములను పాపు దేవ
విఘ్నములను బాపు దేవ వినాయక రారా.
విఘ్నములను పాపు దేవ వినాయక రారా.
వినాయక రారా.
వినాయక రారా.
వినాయక రారా.
వినాయక రారా.
సంకటములు పాపి మమ్ము కరుణించగరారా.
సంకటములు పాపి మమ్ము కరుణించగరారా.
అజ్ఞానము పాపి మమ్ము కాపాడగరారా.
అజ్ఞానము పాపి మమ్ము కాపాడగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
అరే పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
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 బలే బలే పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
అమర్ నగర్ వినాయక స్వాగతములు రారా.
అమర్ నగర్ వినాయక స్వాగతములు రారా.
జ్ఞానము బాపి మమ్ము కరుణించగరారా.
జ్ఞానము బాపి మమ్ము కరుణించగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా. భలే జై గణేశ జై గణేశ జై గణేశ దేవా. భలే జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
శ్రీ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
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 జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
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 విఘ్నములను బాపు దేవ వినాయక రారా.
బాపు దేవ వినాయక
సంకటములు బాపి మమ్ము కరుణించగరారా.
సంకటములు పాపి మమ్ము కరుణించగరారా.
అమర్ నగర్ వినాయక స్వాగతంబురారా.
అమరనగరు వినాయక స్వాగతములు రారా.
అమర్ నగర్ వినాయక స్వాగతములు రారా.
అమరనగరు వినాయక స్వాగతములు రారా.
మము కరుణించగరారా.
కరుణించగరారా.
మము కాపాడగరారా.
కాపాడగరారా.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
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 పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
అగో పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
జై బలో గణేష్ మహారాజ్ కీ.